ఈమెయిల్ అటాచ్మెంట్స్ ద్వారా రాంబర్టిక్ అని చెప్పేసి కొత్త మాల్వేర్ ఇన్ఫెక్ట్ అవుతుంది. సో వన్స్ ఇది మన కంప్యూటర్లోకి వచ్చిన తర్వాత మన బ్రౌజింగ్ డేటాని అలాగే మన క్రెడెన్షియల్స్ అంటే మన యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇలాంటి వాటిని హ్యాకర్కి చేరవేయడంతో పాటు ఎప్పుడైనా కానీ మన antivirus software ద్వారా మన సిస్టమ్ని స్కాన్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఇది ఆటోమేటిక్గా ఆ విషయాన్ని గ్రహించేసి మన హార్డ్ డిస్క్లో ఉన్న డేటా మొత్తాన్ని డిలీట్ చేసేసేస్తుంది. అలాగే మాస్టర్ బూట్ రికార్డులో ఉండే ఆపరేటింగ్ సిస్టమ్ ఎంట్రీలని డిలీట్ చేస్తుంది. అంటే ఇలా మాస్టర్ బూట్ రికార్డులో ఎంట్రీని డిలీట్ చేయడం వల్ల ఇక కంప్యూటర్ అనేది బూట్ అవ్వకుండా స్క్రీన్ మీద ఒక ఎర్రర్ మెసేజ్ చూపిస్తుంది. అలాగే పార్టీషన్ టేబుల్ ఏదైతే ఉంటుందో అంటే మనకి సి డ్రైవ్, డి డ్రైవ్ ఇలాగ రకరకాల డ్రైవ్స్ ఉంటాయి కదా మన కంప్యూటర్లో. సో ఆ పర్టికులర్ డ్రైవ్స్లో జీరో వాల్యూస్ని ఫిల్ చేయడం ద్వారా వాటిలో ఉండే డేటా కూడా పనికి రాకుండా చేస్తుంది. సో మనకి ఇక్కడ నుంచి మెయిల్ అటాచ్మెంట్స్ ఏదైనా వచ్చినప్పుడు అవి రిలయబుల్ సోర్సెస్ నుంచి వచ్చినాయా లేదా అన్నది గ్రహించేసి మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే కనుక ఇలా ఈ పర్టికులర్ మాల్వేర్ కనుక మన సిస్టమ్ ఇన్ఫెక్ట్ అయితే ఖచ్చితంగా అన్ని రకాలుగాను అటు డేటా లాస్ అవడంతో పాటు ఆపరేటింగ్ సిస్టమ్ కూడా మనం డ్యామేజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.